Welcome to channel. త్వరలో వీరే మహర్జాతకులు. జీవితంలో మనం చేసే పనులు, మనం తీసుకునే నిర్ణయాలు మన జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటాయి. చాలామంది భావిస్తూ ఉంటారు. అయితే ఇవి మాత్రమే కాదు, మన గ్రహ సంచారాలు కూడా మన జీవితాన్ని నిర్దేశిస్తూనే ఉంటాయి. అయితే ఇవి మాత్రమే కాకుండా వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తున్నప్పుడల్లా అన్ని రాశుల జీవితాల్లోని విభిన్నమైన మార్పులు వస్తూనే ఉంటాయి. కొందరు సానుకూల ఫలితాలను, మరికొందరు ప్రతికూల ఫలితాన్ని పొందుతూ ఉంటారు. మీనరాశిలో రాహు శుక్రుల సంయోగము గ్రహాల సంచారం మాత్రమే కాకుండా వివిధ రాశుల్లో జరిగే గ్రహాల సంయోగం కూడా మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. ఇక రాహు మరియు శుక్రుడు మీనరాశిలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన సంయోగం చెందబోతూ ఉన్నాడు. ఇది కొన్ని రాశుల వారికి సానుకూల ఫలితాన్ని, కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తూ ఉంటుంది. రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఎంతో అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల సంయోగం కారణంగా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతున్న వృషభ రాశి వారికి యొక్క రాహు శుక్ర గ్రహాల కలయిక కారణంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. వ్యాపారం పురోగతి సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు ఉద్యోగంలో ఉన్నత స్థానాలను చూస్తారు. అయితే ఈ సమయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కర్కాటక రాశి వారికి రాహు శుక్ర గ్రహాల యొక్క కలయిక కారణంగా శుభాలు జరుగుతాయి. ఈ సమయంలో ప్రతి పని విజయవంతంగా పూర్తి చేస్తారు. కర్కాటక రాశి జాతకులు తమలో ఉన్న ప్రతిభని వెలికి తీసుకురావడానికి ఇది సరైన సమయము. వృత్తుల్లో పురోగతి కలుగుతుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. తమ సామర్థ్యాల ద్వారా మంచి ఫలితాలు ఆశిస్తారు. ఈ సమయంలో ఆరోగ్యం బాగుంటుంది. జీవితంలో కొత్త విషయాలు ప్లాన్ చేయడానికి ఇది సరైన సమయము. వృశ్చిక రాశి జాతకులు రాహు శుక్ర గ్రహాల కలయిక కారణంగా వృశ్చిక రాశి వారికి లబ్ధి పొందుతారు. వృశ్చిక రాశి వారు తమ వ్యక్తిగత జీవితంలో కొత్త స్థానాలు వెళ్తారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు పొందుతారు. కార్యాలయంలో పనిచేసే వారు అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారి ప్రేమ జీవితంలో గొప్ప ప్రయత్నాలు పొందుతారు. రాహు శుక్ర గ్రహాల సంయోగం వృశ్చిక రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.